ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఈరోజు మన ఇంట్లో చేసినటువంటి లంచ్ స్పెషల్స్ ఏంటో చూసేద్దామా. లంచ్లోకి అయితే నేను ఈరోజు పప్పుచారు చేశాను. తర్వాత పప్పుచారు అయితే మనము మామిడికాయ వేసేసి చేశాను, మామిడికాయల సీజన్ కదా. తర్వాత మన తోటలో వచ్చినటువంటి తోటకూర, చుక్కకూర కలిపి పెసరపప్పు పొడిపప్పు చేశాను. తర్వాత వీటికి కాంబినేషన్ వడియాలు, బొంగులు, చల్లమిరపకాయలు చేశాను. అయితే మన తోటలో తెంపుకొచ్చుకొని కూరగాయలు అప్పటికప్పుడు చేసుకొని తింటే ఎంత బాగుంటుంది కదా, ఆ యొక్క రుచే వేరు. నాకైతే అలాంటి టైం చూస్తే అలా అప్పటికప్పుడు మనం తోటలో తెంపుకొచ్చుకొని తింటే నాకైతే చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తాయి. మీలో ఎంతమందికి అలా చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తాయి చెప్పండి? చిన్నప్పుడైతే మనం అమ్మ వాళ్ళ పొలం దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి, ఈరోజు తీసుకొచ్చారు అంటే పొలం దగ్గరికి వెళ్ళి రేపు మార్నింగ్ అదే కూర చేస్తారు కదా, నైట్ వచ్చినప్పుడు తీసుకొస్తారు, రేపు పొద్దున్నప్పటికి అదే కూర చేసుకుంటాం. ఇప్పుడు మనం కూడా మన తోటలో పెట్టుకున్నాం అనుకోని కూరగాయలు అప్పటికప్పుడు కోసుకొచ్చుకొని తినేసేయచ్చు. ఏమంటారు? ఆరోగ్యానికి ఆరోగ్యం, కమ్మగా ఉంటుంది. ఆ యొక్క సాటిస్ఫాక్షన్ ఇంకేది ఇవ్వలేదు. ఈరోజైతే మనం మన తోటలో తెంపుకొచ్చుకున్నటువంటి ఆకుకూరలన్నింటినీ ముందుగా సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఆ యొక్క చిన్న ఆకుకూరల పేరేంటో నాకు ఎప్పుడూ గుర్తుకుండదు. చుక్కకూర అనుకుంటాను, కానీ చుక్కకూర కాదనుకుంటున్నాను, గంగవాయిల కూర అనుకుంటా. ఓకే, ఆ గంగవాయిల కూర నేనైతే ఫస్ట్ ఆకులు సపరేట్ చేసుకుంటాను, కాడలు సపరేట్ చేసుకుంటాను. ఆకులను కూడా సన్నగా చాప్ చేసుకుంటాను. ఎందుకంటే దానికి సీడ్స్ తొందరగా వస్తాయి. మన విత్తనం ప్రాబ్లమా, మన భూమిలో బలం లేకపోవడం వలన తెలియదు, ఆకులకైతే తొందరగా సీడ్స్ వస్తాయి. కాబట్టి నేను ఏం చేశానంటే ఆకులు సపరేట్ చేసుకొని, సీడ్స్ సపరేట్ చేసుకొని, కాడలు సపరేట్ చేసుకుంటాను. అలా సపరేట్ చేసుకున్న తర్వాత దానికి మనము సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. తోటకూర అవన్నీ కూడా సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకొని, విత్తనాలు కూడా సపరేట్ చేసుకుని ఆ యొక్క విత్తనాలు అయితే మనము మంచిగా డ్రై చేసుకోవాలి. ఎండలో పెట్టేసుకొని మంచిగా డ్రై చేసుకోవాలి. అలా డ్రై చేసుకున్న తర్వాత వాటిని మనము నెక్స్ట్ సీజన్కి వాడుకోవచ్చు, నెక్స్ట్ క్రాప్కి. అలా కట్ చేసుకున్నటువంటి ఆకుకూరను మనం వాటర్లో వేసి మంచి ఒకటికి రెండు సార్లు కడిగేసుకొని జార్ల ప్లేట్లో వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కర్రీ చేసుకుందాం. దానికోసం పెసరపప్పు నేనైతే ఒక గంట గంటన్నర ముందు నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకుని పప్పు ఇలా చేసుకున్నాం అనుకుని పప్పు మంచిగా ఉడికిపోతుంది. ఇలా మనకు పొడిపప్పు కావాలి, లేదంటే ఆకుకూర ఫ్రై చేయాలనుకున్నప్పుడు కొంచెం మందంగా ఉన్న గిన్నెలో చేసుకున్నాం అనుకోండి, చుక్క నీళ్ళు అవసరం లేదు, అస్సలు అడుగంటే చాలా కమ్మగా వస్తుంది. అప్పుడు మనము అన్ని ఆకుకూరలని కట్ చేసుకొని నీళ్ళలో కడిగేసుకొని జాలర్ ప్లేట్లో వేసుకున్నాను కదా, దానికి ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా వెళ్ళిపోతుంది. ఆ లోపల మనము తాలింపు వేసేసుకుందాం. మంచి మందపాటి గిన్నె తీసుకొని ఆయిల్ తక్కువనే వేసాను. ఆయిల్ వేసుకుని మన తోటలో పండినటువంటి కూరగాయలతో మన నూనె తక్కువ వేసినా ఉప్పు కారాలు తక్కువగా ఉన్న కమ్మగా ఉంటుంది. అది సెల్ఫ్ సాటిస్ఫాక్షనా లేకపోతే మనం మందులు వేయకుండా పండిస్తామా తెలియదు. తొందరగా ఉడికిపోతుంది కూర, తొందరగా మగ్గిపోతుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
పోపు వేసుకొని ఒకటే ఒకటి ఉల్లిగడ్డను కట్ చేసుకుని దాంట్లో పోపులో వేసేసుకొని తర్వాత అల్లం ఎల్లిగడ్డ పసుపు వేసేసుకొని మనం కట్ చేసుకున్న ఆకుకూరని జాల్లో వేసుకొని పెట్టుకున్నాక వాటర్ అంతా పోతుంది కదా, అప్పుడు ఆ యొక్క తోటకూర తర్వాత ఆ యొక్క చుక్కకూర ఉంది కదా దాన్ని కూడా వేసేసుకొని, ఫ్రెండ్స్ ఆకుకూర పేరైతే గుర్తుండే చుక్కకూర అని చెప్తున్నా ఒక్కోసారి, ఆకుకూర కూడా వేసేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. అది కొంచెం ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనం పప్పు నానబెట్టుకుంది కదా ఆ పప్పు కూడా వేసుకోవాలి. పక్కన పప్పుచారు కూడా మసులుతూ ఉంది. ఆ యొక్క పప్పుచారు మనం మామిడికాయలు వేసుకొని చేసుకుంది. ఈ యొక్క మామిడికాయలు నేను ఈరోజు మనం చింతపండుని అవాయిడ్ చేసామనుకోండి, చింతపండు మనం మామిడికాయలు లేనప్పుడు ఎలాగో చింతపండుతో చేసుకుంటాం. ఇలా చింతపండు కాకుండా మనం మామిడికాయతో చేసుకుంటే కూడా సూపర్గా ఉంటుంది. దాంట్లో నా దగ్గర సొరకాయ లేదనమాట, ములక్కాడలు క్యారెట్ ఉంది. ఆ రెండింటి కాంబినేషన్తో చేసే పప్పుచారు సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి పప్పుచారు ఇష్టం? పప్పుచారు ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉంటారో చెప్పండి. పప్పుచారు కూడా అయిపోయింది. ఇక్కడ మనకి తోటకూరలో మాయిశ్చర్ కొంచెం పోనివ్వాలి, అంత ఒక 2 నిమిషాలు అటు ఇటు అనుకున్న తర్వాత మనం పెసరపప్పు నానబెట్టుకుంది ఉంది కదా దాన్ని కూడా ఒక 2 నిమిషాలు వేసేసి దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ పోయేంత వరకు అనుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలి. ఉప్పుని ముందే వేసుకున్నాను, కల్లుప్పు వేసుకున్నాను. ఎందుకంటే ఆకుకూరలో ఉన్నటువంటి మాయిశ్చర్కి అది ఉడికిపోతుంది, తర్వాత మనకు సాల్ట్ కూడా కరిగిపోతుంది అనే ఉద్దేశంతో. ఒకవేళ మన మాయిశ్చర్ అంతా అయిపోయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలనుకుంటే కల్లుప్పు ప్లేస్లో మనకి నార్మల్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అది మగ్గిపోయిన తర్వాత కారం కూడా వేసుకున్నాం కదా, ఇంకా సాల్ట్ ముందే వేసుకున్నాం కాబట్టి తర్వాత చూసుకొని వేసుకోవాలి సాల్ట్. ఆకుకూరలలో సాల్ట్ అయితే కొంచెం తక్కువగానే ఉంటే బాగుంటుంది, మరి ఎక్కువగా ఉంటే బాగుండదు. అదొకటి చెక్ చేసుకోవాలి. అక్కడ మనం ఉప్పు ముందు వేసుకున్నాం కాబట్టి కారం వేసుకుని ఫైనల్గా మనం సాల్ట్ చెక్ చేసుకోవాలి. తర్వాత అది మగ్గుతూ ఉంటుంది. ఆ లోపల మనము వడియాలు వేయించుకోవడం కోసం ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం మొన్న పెట్టుకున్నటువంటి బియ్యం వడియాలనే కదా, ఆ యొక్క వడియాలు వేసుకుంటున్నాను. తర్వాత బొంగులు వేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఈ యొక్క బొంగులు తెలుసు? మీ ఊర్లో మీరు దీన్ని ఏమంటారో కమెంట్ సెక్షన్ చెప్పండి. మేమైతే వాటిని బొంగులు అంటాం. చిన్నప్పుడైతే మనము వేళ్ళకు పెట్టుకొని తినేవాళ్ళం కదా, అలాంటి జ్ఞాపకాలు ఎవరికైనా ఉన్నాయా? ఉంటే కమెంట్ సెక్షన్ చెప్పండి. ఆ యొక్క బొంగులు చేశాను. తర్వాత చల్ల మిరపకాయలు చేసుకున్నాను. ఈరోజు మన ఇంట్లో లంచ్ అయితే ఇదనమాట. ఈ యొక్క పప్పు అయితే సూపర్గా ఉంది. అవి అయిపోయిన తర్వాత తినేటప్పుడు అయితే అన్నం పెట్టేశాను. అన్నం కూడా గిన్నెలో ఉన్న కుక్కర్ అయితే వాడడం మానేశాను. ఏంటంటే ఎంత వీలైతే అంత ఆరోగ్యాన్ని మన చేతిలో ఉంచుకుంటే మంచిది కదా. ఈరోజైతే మన ఇంట్లో లంచ్ ఇది. మీరేం చేశారు లంచ్? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అయితే వేయించుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇంకా ఈ యొక్క చల్లమిరపకాయలకైతే ఎక్కువ వేడి అవసరం లేదు మనకి. ఒక నిమిషం ఇలా వేసేసి తీసేసి సరిపోతుంది.
ఇదిగోండి, ఫైనల్గా అయితే వడియాలు అయిపోయినాయి, ఈ యొక్క బొంగులు అయిపోయినాయి, చాలా మిరపకాయలు కూడా అయిపోయినాయి, కర్రీ కూడా అయిపోవడానికి వచ్చింది. ఇదిగోండి, పప్పు కూడా మంచిగా ఉడికిపోయింది, ఆకుకూర కూడా మంచి దగ్గరకు వచ్చింది చూడండి. పప్పు కూడా ఉడికిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందాం.